ఇప్పుడు కొత్తిమీర, పుదీనా వేసి చూడండి, చికెన్ కూర చేస్తున్నాను. దాంట్లోకి ఆయిల్ వేస్తున్నాను. చికెన్ ఆయిల్ వేడెక్కింది. ఉల్లిపాయలు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బాగా వేగాయి కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు బాగా వేగింది కదా అల్లం మసాలా. ఇందులో ఇప్పుడు ఆడిచి పెట్టుకున్న గరం మసాలా, ధనియాల పొడి, పసుపు, సాల్టు ఇవన్నీ వేసి బాగా వేపాలి. ఇవన్నీ వేపుకున్న తర్వాత కొబ్బరి పొడి వేయాలి, చిక్కదనం వచ్చేదానికి. బాగా గ్రేవీగా బాగా జ్యూసీగా ఉండాలంటే ఇలా కొబ్బరి పొడి వేసుకుంటే బాగా చాలా బాగుంటుంది. కొబ్బరి పొడి వేసుకున్నాం కదండి. ఇప్పుడు కారం పొడి వేసుకోవాలి. 2 స్పూన్ల కారం పొడి, కొంచెం ఎక్కువే వేస్తున్నాను. 2.5 స్పూన్ వేసాను కారం పొడి. ఇప్పుడు ఈ మసాలా అంతా బాగా వేపుకోవాలి. ఇప్పుడు చికెన్ వేసుకోవాలి. చికెన్ బాగా కడిగి వాటర్ అంతా పోయిన తర్వాత వేసుకోవాలి.
వేసుకున్న తర్వాత ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాం కదా, ఇందులో వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఇందులోనే కొత్తిమీర, ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేసుకున్నాం. కొత్తిమీర పుదీనా వేసాం కదా, ఇప్పుడు కొంచెం